Hi friends, welcome to my channel. ఇలాంటి మనకు బియ్యానికి వచ్చిన కవర్స్ మనం పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇలాంటివి పార్సల్ వస్తూ ఉంటాయి కదా మనకు, ఫ్రిడ్జ్కి కానీ వాషింగ్ మిషన్కి కానీ దేనికైనా బెడ్కైనా మనం తీసుకున్నప్పుడు దానికి కవర్లన్నీ నేనైతే ఎత్తి పెట్టుకుంటాను, అసలు పడేయను. అవన్నీ అయితే ఇప్పుడు యూజ్ చేసి చూపిస్తాను ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు మనము. ఇలా చీరలు, జాకెట్లు, లంగా మొత్తం ఒకటే చోట పెట్టుకోవచ్చండి మనము సెట్ చేసుకొని. ఇలా మొత్తం నేను ఇలా మడత పెట్టుకుంటున్నా. ఇలా మడత పెట్టుకొని మనం ఎక్కడ వేస్తే అక్కడ ఉండేలాగా ఎన్నిసార్లు తీసినా పెట్టినా కష్టంగా లేకోకుండా మనకైతే చాలా సింపుల్గా చూపిస్తాను ఎలా పెట్టుకోవాలో. చీరలైనా డ్రెస్సులైనా, ఇంకా వచ్చేసి చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్లు అయితే మనము ఎత్తుగా ఉంటాయి కదా అవి అవి కూడా ఎక్కడ వేసినా కూడా చాలా బాగుండేలాగా మనం వేసినట్టు వేసినట్లే ఉండేలాగా చూపిస్తాను. ఒకసారి కింద పడితే మళ్ళీ మడత పెట్టుకోకుండా మనం ఒకసారి మడత పెడితే ఎన్ని రోజులైనా అలాగనే ఉంటాయి. కింద పడేసినా పడేసినా ఇసిరేసినా పొరపాటున మనం చేత్తో తీసుకున్నా కూడా అవి కింద పడుతూ ఉంటాయి కదా, ఒకటి తీస్తే రెండు పడతాయి. పడినా కూడా మనం సింపుల్గా తీసి పెట్టుకునేలాగైతే ఇప్పుడైతే నేను చూపిస్తాను, ఎలానో చూపిస్తాను చూడండి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా. ఇలాంటి రైస్ బ్యాగ్ అయినా కానీ పాత నైటీ అయినా ఇలా మనమైతే కట్ చేసుకోవాలి. మన చీర పట్టేమైనా అవి కొలతలు కూడా చూపిస్తాను ఎలాగనో. ఫస్ట్ అయితే అందాజుగా నేను శారీ పెట్టి చూసుకున్నానండి, తర్వాత కొలత కూడా చూపిస్తాను మీకు. ఇలా నాలుగు నాలుగు పార్ట్స్ అయితే చేసుకుంటే మొత్తం ఎనిమిది అవుతాయండి ఇవి. ఇలా మనం సూది దారం తీసుకొని నా రెండు పొరలు ఎక్కించుకోవాలి సూదిలోకి దారము. ఇలా ఆఫ్ చేసుకున్నానండి. మొత్తం అయితే మనకు ఎనిమిది వస్తాయి ఇలా చేసుకుంటే. ఇలా ఒక కవర్ అయితే మనకు శనక్కాయలు లేకపోతే ఏమైనా తీసుకున్నప్పుడు సరుకులైనా కానీ, లేదంటే ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కానీ ఫ్రిడ్జ్ కానీ ఇలాంటివి మిక్సీలు కానీ వాటికి వస్తాయి కదా చిన్న చిన్నవి కవర్సు. ఇలా అయితే దీనిపైన చూసుకొని దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాం. రెండు అయితే అవుతాయండి ఇలాంటి చిన్న కవర్ అయితే. ఇదైతే నాకు మిక్సీకి వచ్చిందండి, మిక్సీ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మిక్సీకి ఇచ్చారు. ఈ కవర్ ఇలా ఇలా కుట్టేసుకోవాలి. చేత్తో కుట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. చేత్తో కుట్టుకున్నాను, గమ్తో వేసుకున్నాను, మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు. కాకపోతే గమ్ అయినా మిషన్ మీద అయినా కానీ ఇలా చేత్తో కుట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనం వందలు వేలు పెట్టి బయట కొనేదానికన్నా ఇలాంటి కవర్స్ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మనకి ఎలాగో ఆర్డర్లు పెట్టుకున్నప్పుడల్లా ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు వస్తూ ఉంటాయి. మనకు పనికిరాని టీ షర్ట్లు అయినా నైటీలు అయినా ఉంటాయి, ఇలాంటి రైస్ బ్యాగులు అయినా ఉంటాయి. ఎన్ని విధాలుగా ఎన్నో ఉపయోగించుకోవచ్చండి ఇలాంటి వాటిల్ని పడేయకుండా మనము. ఇలా అయితే మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా రన్నింగ్ కుట్టండి, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఇలాంటివి ఎన్ని బ్యాగులైనా తయారు చేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఎలా ఎన్ని బట్టలైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. నీట్గా ఉంటే ఎన్నిసార్లు తీసి పెట్టినా కూడా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. మనము ఎక్కడికన్నా జర్నీకి వెళ్ళినప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. ఇలా పైకి కనపడేలాగా మనము ఏమైనా లోపల పెట్టుకున్నా పైకి కనపడేలాగా ఇలాంటి కవర్ పెట్టుకున్నానండి. ఎందుకు పెట్టుకున్నానంటే మనము ఏదైనా తీసుకునేటప్పుడు మనం చూడాలని చూస్తాం కదా, చూసి పెట్టుకుంటాం కదా, తీసుకుంటాము బట్టలు. బట్టలైనా ఇలా ఏమైనా పెట్టుకోవచ్చండి, బట్టలనే కాదు మనకి కావాల్సిన ఐటమ్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బట్టల వరకు అయితే చూపిస్తాను. బట్టలు చాలా సింపుల్గా నీట్గా ఎలా మనం ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసుకున్నాను. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలాంటి కవర్లు చేసుకోవచ్చండి. ఇలా రివర్స్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది మనకు కుట్టు కనపడకుండా. పైన బొమ్మ ఉంది కదా, లక్ష్మీదేవి బొమ్మ, అది లోపలి పోయేలాగా మనం ముందుగానే తిప్పిచ్చి కుట్టుకోవాలండి. అది బయటికి కనపడకుండా నీట్గా ఉంటుంది. మనం లోపల ఏం పెట్టుకున్నా కూడా బయటికి కనపడదు. అలాంటి దేవుడి బొమ్మ బయటికి కనపడకుండా బయట ప్లెయిన్గా ఉంటే బాగుంటుంది. అందుకని నేనైతే లోపలికి పెట్టేసుకున్నా. అలా బొమ్మ వచ్చింది కదా లక్ష్మీదేవి బొమ్మ, అది లోపలికి పెట్టేసుకొని కుట్టేసుకున్నాను. ఇలా తాళ్ళు అయితే కుట్టుకుంటున్నానండి. వేస్ట్ పనికిరాని క్లాత్తో ఇలా కట్ చేసుకొని కుట్టుకుంటున్న సూది దారంతో. మనం జిప్ అయినా పెట్టుకోవచ్చు. జిప్పు పెట్టుకున్నా కూడా ఫెయిల్ అవుతుంది. ఒక్కొక్కసారి బట్టలలో ఇరకపోయి బట్టలు కూడా చినిగిపోతాయి మనం లోపల పెట్టుకున్న బట్టలు. అందుకని ఇలా నాట్స్ అయితే పెట్టుకున్నానండి నేను. నాట్స్ పెట్టేసుకొని ఇలా కుట్టేసుకున్నాను. మొత్తం ఇలా కట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. జిప్పులు అయితే తీసి పెట్టేటప్పుడు డ్రెస్సులు ఇరుక్కపోవడం, జిప్పులు ఫెయిల్ కావడం అలా ఉంటుంది. చూడండి, ఒక డ్రెస్ తీస్తే ఎన్ని డ్రెస్సులు పడిపోతున్నాయో లోపల నుంచి. ఇలాంటి ఫ్రాకులు మనం చిన్న చిన్న ప్లేస్లలో ఒకటి రెండే సరిపోతాయండి. మనం ఇలాంటి బ్యాగులలో పెట్టుకుంటే పదైనా జ పది జతలైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి బ్యాగులు తయారు చేసుకుని మనమే పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలా తీసుకున్న ఈ కింద పన్నా కూడా మనం నీట్గా మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఇలా కొలత చూపించాను కదండి, పదమూడు వెడల్పు, పొడవు వచ్చేసి పది అండి. ఇలా కట్ చేసుకున్నాను. మీరు కూడా మీ డ్రెస్సులు ఒకవేళ పెద్ద పెద్ద ఫ్రాక్స్ ఉన్నా, ఎత్తుగా ఉండేటివి, ఇంకా వచ్చేసి లోపల నెట్టు అవన్నీ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే కొంచెం పెద్దది చూసుకొని కుట్టుకోండి. నాకు చీరలకు, డ్రెస్సులకు, చిన్న చిన్న ఫ్రాక్స్, మా పిల్లల ఫ్రాక్ ఫ్రాకుల కోసం అయితే ఇలా అయితే సరిపోతుంది. పదమూడు పది వెడల్పు వచ్చేసి పదమూడు, పొడవు వచ్చేసి పదండి. ఇలా మనం పనికిరాని నైటీతో కూడా ఇలా కుట్టు చూపించాను చూడండి. ఇలా పనికిరాని నైటీతో ఇదైతే పెద్ద కవర్ అండి, మాకు ఈ ఫ్రిడ్జ్కి వచ్చింది ఇది. ఇదైతే నేను ఎత్తి పెట్టుకున్న ఫ్రిడ్జ్ తీసుకుని కానీ టూ ఇయర్స్ అవుతుందండి. నేను ఏం పడేయను, అలా పెట్టుకొని ఉంటా. ఇలా మనము కట్ చేసుకున్నాం కదా రైస్ బ్యాగ్ది, అది మెజర్మెంట్ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నా. ఇలా మడత పెట్టుకొని మూడు మడతలు పెట్టుకున్నాను, పెద్ద కవర్ కదా ఇది.
ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఎన్ని వస్తే అన్ని, ఎన్ని కవర్స్ వస్తే అలా మనం చేసుకోవాలి. మనం ముందు తీసుకున్నాం కదా రైస్ బ్యాగు, ఆ సైజులో ఇలా గమ్ అయితే పెట్టేసుకొని అంటించుకుంటున్నా. గమ్ము పెట్టి అంటించుకునే దానికన్నా మనం చేత్తో కుట్టుకోవడమే బెటర్ అండి. నేనైతే చూపిస్తున్నా మీకు ఎన్ని విధాలుగా మనము ఇలా చేసుకోవచ్చు. ఇలా చేత్తో కుట్టుకోవచ్చు, గమ్తో పెట్టుకోవచ్చు, మిషన్తో అయినా కుట్టుకోవచ్చు అండి. గమ్తో పెట్టుకుంటే గమ్ము ఊడిపోతుందండి. ఇలా చేత్తో కుట్టుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా బట్టలతో మడత పెట్టినా తీసినా పెట్టినా ఒకటి తీస్తే రెండు పడిపోవడం అలా జరిగితే ఇలా అయితే ప్రతి ఇంట్లో ఇలా జరుగుతుందండి. ఇలాంటి ఫ్రాకులు మనం సర్ది పెట్టుకున్నా కూడా ఎత్తుగుంటాయి, చాలా ఎత్తుగుంటాయండి. ఒక డ్రెస్సు పెట్టే దగ్గర రెండు డ్రెస్సులు పెట్టచ్చండి. ఇక్కడైతే మనము ఇందాక నేను పెట్టి చూపించాను కదా, అక్కడైతే రెండు మూడు డ్రెస్సులే పట్టాయి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి పది డ్రెస్సులైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి ఫ్రాకులు అయితే ఎత్తుకొని ఉంటాయి కదా, మడత పెట్టినా కాదు, మడత పెట్టినా కూడా మడత ఉండదు కదా సరిగా. ఇలా అయితే పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. తీసుకునేటప్పుడు ఏ కలరు ఏ డ్రెస్సు అని అనేది తీసుకోవచ్చు చూసి పైనే. చూడండి మొత్తం ఇలా డ్రెస్సులన్నీ ఇలా ప్యాక్ చేసేసుకున్నా. మొత్తం చిన్న చిన్న ఫ్రాక్స్ అండి. ఇవి ఎత్తుగా ఉంటాయి కాబట్టి మనం మడత పెట్టినా కూడా ఉండవు. చూడండి ఎంత బాగా నీట్గా ఉందో గూట్లో అయితే. మనకి కబోర్డ్లో అయినా గూళ్ళల్లో అయినా ఇలా పెట్టుకుంటే ఒకవేళ కబోర్డ్స్ లేకపోతే దుమ్ము పట్టకుండా ఉంటాయి. ఇలా చూడండి, ఒకటి తీస్తే రెండు కింద పడినా కూడా చాలా సులభంగా తీసి పెట్టుకోవచ్చు మనము. పైనే మనకు ఏ డ్రెస్ అని కనపడుతుంది కదా, సింపుల్గా తీసేసుకోవచ్చు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలా మనం ప్యాక్ చేసుకునేటి బ్యాగులలో పెట్టేసుకొని సింపుల్గా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మళ్ళీ మడత పెట్టుకోకుండా ఇలా శారీస్ అయినా డ్రెస్సులైనా ఏవైనా పెట్టుకోవచ్చు అండి. ఇలా లోపలనే మనం బ్లౌజు లంగా పెట్టేసుకొని శారీ పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకునేటప్పుడు పైనే చూసి ఏం చీర దీంట్లో అన్నీ సెట్ ఉంటాయి కాబట్టి తీసేసుకోవచ్చు సింపుల్గా. మనమన్నా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తొందరగా మనమైతే బట్టలన్నీ లోపల పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ మడతలు పెట్టుకోకుండా. మనం ఎక్కడికల్లా వెళ్ళినప్పుడు తీసి మళ్ళీ మడత పెట్టి మళ్ళీ నీట్గా సర్దుకుంటాం కదా, అలా టైం అంతా వేస్ట్ కాకుండా చాలా సింపుల్గా మనము తీసినట్టు తీసినట్టు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. చూడండి ఇలా మొత్తం కవర్ బాగా సరిపోయింది కదా, చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకొని కుట్టేసుకోవడమే అండి. ఇలా డ్రెస్సులైనా చీరలైనా ఏవైనా సెట్ చేసుకొని మనము మొత్తం ప్యాంటు చున్నీ టాపు రెండు మూడు పెట్టేసుకొని ఇలా ప్యాక్ చేసుకుంటే ఎప్పుడైనా మనకు చాలా సింపుల్గా ఉంటుందండి. మళ్ళీ ఐరన్ బట్టలు పెట్టేసుకుంటే ఐరన్ కానీ మనకి మడతలు పడుకోకుండా ఉంటుంది. డ్రెస్సులు అయితే డ్రెస్సులైనా బట్టలైనా మనం ఐరన్ చేసుకున్నప్పుడు దీని లోపల పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటాయండి, మడతలు పడకుండా మళ్ళీ మళ్ళీ మనం ఐరన్ చేయించుకోకుండా.
చూడండి, ఇలా మొత్తం బాగా నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. మనమేం డబ్బులు ఖర్చు పెట్టి ఏం చేయడంలా కదండి, మన ఇంట్లో పడేసే వస్తువులతోనే ఇవన్నీ చేసుకోవచ్చు. దీనికి కూడా తాళ్ళు అయితే కట్టేసుకుంటున్నా ఇలా కుట్టుకొని. మనం తాళ్ళు కట్టుకొని ఎట్లా ఇసిరేసినా కూడా పోదండి, మనం చేత్తో కుట్టుకున్న మిషన్తో కుట్టుకున్నా. చూడండి, మీరే చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇలాంటి కవర్లు బయట కొనుక్కోవాలంటే వందలు వేలు పెట్టి కొనుక్కోవాలి కదా. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇలా కుచ్చులు బయటకు వస్తే కుచ్చులు నలిగిపోకోకుండా ఇలా కుచ్చులు అయితే బయటికి పెట్టుకున్నాను శారీవి. చూడండి ఎంత బాగుందో. ఎన్నిసార్లు మనం తీసినా పెట్టినా కూడా మనకు కష్టంగా ఉండదు, గలీజ్గా ఉండదు, బట్టలు నీట్గా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.